ఇది తెలుసా? కొత్తగా పెళ్లి చేసుకుని అత్తారింట్లో అడుగుపెట్టిన సీతాదేవి తన కుటుంబ సభ్యుల కోసం స్వయంగా తానే భోజనాన్ని సిద్ధం చేయాలి అనుకుంటుంది. అన్ని రకాల వంటల్ని వండి భోజనం సిద్ధం చేసింది. అంతలోనే గాలిలో నుంచి ఒక గడ్డి పరక ఎగురుకుంటూ వచ్చి దశరథుడికి వడ్డించిన పాయసంలో పడింది. అది చూసిన సీతాదేవి దశరథుడు తింటున్న గిన్నెలో చేయి పెట్టలేదు కాబట్టి ఆ గడ్డి పరక వైపు కోపంగా చూడటంతో అది మాడి మసైపోయింది. భోజనం ముగిసిన తర్వాత దశరథుడు సీతాదేవిని పిలిచి జరిగిందంతా తాను గమనించానని చెప్పి, నువ్వు స్వయంగా జగన్మాతవు తల్లి అని నమస్కరించి, నీకు ఎంతటి కష్టం వచ్చినా నీ ఎదుట నిలిచింది శత్రువైన వారి వైపు కోపంగా చూడవద్దని, ఒకవేళ అలా చూడాల్సి వస్తే అడ్డుగా ఒక గడ్డి పరక ఉంచి చూడమని దశరథుడు సీతాదేవితో అన్నాడు. అందుకే అశోకవనంలో ఉన్న సీతాదేవి రావణుడు తన ఎదుట నిలబడినప్పుడు తన చూపు రావణుడి పైన పడితే మాడి మసైపోతాడు కాబట్టి దశరథుడి మాటలు గుర్తుకు వచ్చి రావణుడు గడ్డి పరకతో సమానం అన్నట్టుగా సీతాదేవి గడ్డి పరకను చూయించి మాట్లాడింది. అందరూ చెప్పండి జై శ్రీరామ్.